ఓం శ్రీ భైరవాయ నమః. ఓం శ్రీ కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ
పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాత్
మృత్యోర్ముక్షీయమామృతాత్. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. వందే శంభుముమాపతిం సురగురుం వందే.
ఈరోజు మాఘ అమావాస్య సందర్భంగా పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి వారి గుడిలో శ్రీ కాలభైరవ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి కుష్మాండ దీపం సమర్పించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఈరోజు చాలామంది భక్తులు స్వామివారికి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అదేవిధంగా కుష్మాండ దీపం సమర్పించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
పులిహోర ఇంకొక రిధంలో వస్తుంది. కాదులే నాన్నమ్మ. కాదులే, అన్నదానం అన్నం లాగానే పెట్టాలని, కానీ టైం లేక నేను ఎక్కువ చేస్తున్నాను. పెట్టురా అయ్యా, పెట్టించుకుందిరా. ఇది ఆట అబ్బాయిలు రాండి నాన్న ఇద్దరు.
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఈరోజు అమావాస్య సందర్భంగా మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి గుడి వద్ద భక్తాదులకు అన్నప్రసాదం నిర్వహించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
బిందె ఎత్తుకొచ్చి పెట్టమని నేను
వాళ్ళని తొడుక్కోవచ్చా?
అవునా?
ఇప్పుడు ఫోన్ చేసి ఈయన కాదు.
ఒక్కరో ఎనికి రతదా?
12వ తేదీ వచ్చారంట. 12 తేదీ 14 తేదీలో గ్రహణం ఉందండి. అక్కడ ఎక్కువ 12 తేదీ.
వందే సూర్యశంకావహిమయం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే బాలశ్యామలా లలితాదశ. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామలా లలితాదశ. ఓం పార్వతీ.
రా.
చిన్నగా, చిన్నగా నాన్న.
రెండు చేతులు పట్టుకో, చిన్నాడా.
ఆ నెల రోజు.